మే 2025లో పండగలు, గృహప్రవేశాలు, అద్దె ఇల్లు మారటం, మే నెల మంచి రోజులు. ఇప్పటికే వైశాఖ మాసం ప్రారంభమైపోయింది. మే నెల 2020 సంవత్సరంలో ఏ పండుగలు వచ్చాయి, అలాగే శుభముహూర్తాల గురించి ఈ వీడియోలో తెలుసుకుందాం. ముందుగా ఈ వీడియోకి ఒక లైక్ కొట్టి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. లైక్ కొట్టడం మాత్రం అస్సలు మర్చిపోకండి. మే 27 వరకు వైశాఖ మాసం ఉంటుంది. ఈ మే నెలలో శుభముహూర్తాలు చాలా తక్కువగా ఉన్నాయి. మే నెలలో వచ్చే పండుగలు ముఖ్యమైన రోజులు, అలాగే ఏ రోజున ఏ శుభకార్యం చేసుకోవడానికి అనుకూలంగా ఉంటుంది అనే విషయాలన్నీ ఈ వీడియోలో తెలుసుకుందాం. ముఖ్యంగా ఈ మే నెలలో డొల్లు రక్తరి రాబోతుంది. డొల్లు రక్తరి అంటే అశుభకరమైన రోజులు. మే 4 నుండి మే 10వ తేదీ వరకు డోలు రక్తరి ఏర్పడబోతుంది. అలాగే మే 11వ తేదీ నుంచి మే 28 వరకు నిజరక్తరి ఏర్పడబోతుంది. దీన్నే పెద్ద కర్తరి అని కూడా అంటారు. అంటే ఈ నెల మే 4 నుండి మే 28 వరకు కర్తరి ఏర్పడబోతుంది. అయితే ఈ కర్తరి ఏర్పడుతున్న రోజుల్లో ఎలాంటి శుభముహూర్తాలు ఉండవు. ఈ కర్తరి ఉన్న సమయంలో ఎలాంటి గృహప్రవేశాలు చేయకూడదు. కాబట్టి ఈ మే నెలలో ఎవరైతే గృహప్రవేశం చేయాలనుకుంటున్నారో, అలాగే అద్దె ఇళ్లలోకి మారాలనుకుంటున్నారో అలాంటి వారు కరెక్ట్గా ప్లాన్ చేసుకోండి. లేదంటే మీ కుటుంబానికి అరిష్టం కలుగుతుంది. ఈ మే నెలలో ఏ రోజున మంచి శుభముహూర్తాలు ఉన్నాయంటే మే 1వ తేదీ, 2వ తేదీ, 3వ తేదీ, మే 8వ తేదీ, మే 9వ తేదీ, మే 10వ తేదీ, మే 30వ తేదీ, అలాగే మే 31వ తేదీ. ఈ 9 రోజులు చాలా మంచి రోజులు. అద్దె ఇల్లు మారాలన్నా, గృహప్రవేశాలు చేయాలన్నా, అక్షరాభ్యాసాలు అలానే పుట్టు వెంట్రుకలు చేయించాలన్నా ఈ 9 రోజులు చాలా పవిత్రమైనవి. ముఖ్యంగా మే 30 అలాగే మే 31 ఈ 2 రోజుల్లో ఎన్నో శుభముహూర్తాలు ఉన్నాయి. కాబట్టి ఈ మే నెలలో శుభకార్యాలు చేసుకోవాలనుకునే వారు ఈ 9 రోజుల్లోనే చేసుకోండి. మే 27 వరకు వైశాఖ మాసం. ఈ వైశాఖ మాసంలో విష్ణుదేవుడిని పూజిస్తే జీవితంలో ఉన్న కష్టాలన్నీ తొలగిపోయి ఈ వైశాఖ మాసంలో నది స్నానాలు చేస్తే మీ ఇంటికి అష్టైశ్వర్యాలు చేకూరుతాయి. ఈ నెలలో నది స్నానాలు చేయలేని వారు ఇంట్లో స్నానం పుణ్య నదుల పేర్లను తలుచుకుంటూ స్నానం చేయాలి. గంగా నదిలో స్నానం చేసిన పుణ్యం దక్కుతుంది. అన్ని మాసాలలో వైశాఖ మాసం ఉత్తమమైనది. ఈ మహావిష్ణువుకు ప్రీతికరమైన ఈ వైశాఖ మాసంలో తులసి దళాలతో శ్రీ మహావిష్ణువును అలాగే లక్ష్మీదేవిని పూజించిన వారికి అఖండ కుబేర యోగం. ఈ వైశాఖ మాసంలో చేసే పూజలకు కోటి రేట్ల పుణ్య ఫలితం లభిస్తుంది. ఈ వైశాఖ మాసంలో శివయ్యకు అభిషేకాలు జరిపిస్తే కోరిన కోరికలను తక్షణమే నెరవేరుతాయి. మీ పితృదేవతల ఆశీర్వాదాన్ని పొందాలంటే ఎవరికైనా పేదవారికి చెప్పులను దానం చేయండి. ఈ వైశాఖ మాసంలో తులసి మొక్కను ఎక్కువగా పూజించండి. అలాగే తులసి దళాలతో విష్ణుమూర్తిని పూజించండి. ఈ వైశాఖ మాసంలో వచ్చే ప్రతి శనివారం అత్యంత పవిత్రమైనది. ప్రతి శనివారం రోజున వెంకటేశ్వర స్వామికి తులసి దళాలను సమర్పిస్తే వెంకన్న అనుగ్రహం మీ ఇంటిపై ఎల్లవేళలా ఉంటుంది. జీవితంలో ఉన్న కష్టాలన్నీ తొలగిపోతాయి. మే 8వ తేదీన మతత్రయ ఏకాదశి. ఈ రోజున వెంకటేశ్వర స్వామిని పూజించి ఆడవారు ఉపవాసం ఉంటే సర్వ పాపాలన్నీ తొలగిపోయి జన్మ జన్మల అదృష్టం కలుగుతుంది. మే 10వ తేదీన శని త్రయోదశి ఏర్పడింది. శని త్రయోదశి చాలా అరుదుగా ఏర్పడుతుంది. ఈ శని త్రయోదశి రోజున ఏదైనా శివాలయానికి వెళ్ళి నవగ్రహాలలో ఉన్న శనిదేవునికి నువ్వుల నూనెతో అభిషేకం చేసి ఒక చిన్న దీపం వెలిగిస్తే జాతకంలో ఉన్న శని దోషాలన్నీ తొలగిపోతాయి. శనీశ్వరుని అనుగ్రహంతో అఖండ రాజయోగం కలుగుతుంది. విశేషంగా ఈ శని త్రయోదశి రోజున రావి చెట్టును పూజిస్తే చాలా మంచిది. మే 12వ తేదీన పౌర్ణమి తిథి ఏర్పడింది. ఈ రోజున లక్ష్మీదేవిని పూజిస్తూ 7 తరాల ఐశ్వర్యం మీ కుటుంబానికి వరిస్తుంది. ఈ పౌర్ణమి రోజున గులాబీ పూలతో లక్ష్మీదేవిని పూజిస్తే డబ్బు సమస్యలన్నీ వెంటనే తీరిపోతాయి. మే 15 నుండి సరస్వతి నది పుష్కరాలు ప్రారంభమవుతాయి. మే 15 నుండి మే 26 వరకు సరస్వతి పుష్కరాలు ఉంటాయి. ప్రతి 12 సంవత్సరాలకు ఒకసారి పుష్కరాలు ఏర్పడతాయి. ఈ 2025 సంవత్సరంలో సరస్వతి పుష్కరాలు ఏర్పడ్డాయి. గోదావరి నది ప్రవహించే కాళేశ్వరంలో సరస్వతి నది కలుస్తుంది. కాబట్టి కాళేశ్వరంలో సరస్వతి పుష్కరాలు జరగబోతున్నాయి. కాశీ నుండి ఎంతో మంది వేద పండితులు వచ్చి ఈ పుష్కరాల్లో యజ్ఞాలు అలాగే హోమాలను నిర్వహిస్తారు. కాబట్టి మే 15 నుండి 26 వరకు కాళేశ్వరంలో నిర్వహించే పుష్కరాలలో పాల్గొని నదీ స్నానాలు ఆచరించడం ద్వారా జన్మ జన్మల అదృష్టం కలుగుతుంది. మే 16 సంకటహర చతుర్థి ఏర్పడింది. ఈ రోజున వినాయకుడిని పూజించాలి. మీ మనసులో ఉన్న కోరికలు ఏదైనా సరే అవన్నీ వెంటనే తీరాలంటే ఈ సంకటహర చతుర్దశి రోజున వినాయకుడిని భక్తిపూర్వకంగా పూజించండి. నెల తిరగకుండానే మీ కోరికలన్నీ తప్పకుండా నెరవేరుతాయి.
మే 22న తేదీన హనుమాన్ జయంతి. ఈ రోజున ఆంజనేయ స్వామి పూజిస్తే గ్రహ దోషాలన్నీ తొలగిపోతాయి. ఈ హనుమాన్ జయంతి రోజున సుందరకాండ లేదా హనుమాన్ చాలీసాను పారాయణం చేయండి. విశేషంగా ఈ హనుమాన్ జయంతి రోజున సీతారాములను పూజిస్తే మీ కుటుంబానికి చాలా మంచి జరుగుతుంది. మే 25వ తేదీన మాస శివరాత్రి ఏర్పడింది. ఈ రోజున శివలింగానికి అభిషేకం చేస్తే శివపార్వతుల ఆశీర్వాదం మీ ఇంటిపై ఎల్లవేళలా ఉంటుంది. మే 25 నుండి జూన్ 8 వరకు రోహిణి కార్తీ ఉంటుంది. ఈ 15 రోజుల్లో తీవ్రమైన ఎండల వడగాలులు అధికంగా ఉంటాయి. ఈ రోహిణి కార్తీ సమయంలో ఎక్కువగా మట్టి కుండ నీళ్లు తాగడం, కొబ్బరి నీళ్లు తాగడం అలవాటు చేసుకోండి. మే 27న అమావాస్య ఏర్పడింది. ఈ వైశాఖ మాసంలో చిన్న దానం చేసినా సరే కోటి రేట్ల పుణ్య ఫలితాన్ని పొందవచ్చు.